కడప నగరంలో బద్వేల్ మండలం బాలయ్యపల్లి గ్రామానికి చెందిన కవిత మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆమె మీడియాతో మాట్లాడుతూ తమ గ్రామంలో ఉమామహేశ్వర్ అనే వ్యక్తి తనని ప్రేమించి గర్భవతిని చేసి ఇంట్లో ఒప్పించి పెళ్లి చేసుకుంటానని చెప్పి కువైట్కి వెళ్ళిపోయాడన్నారు. పోలీసుల దగ్గరికి వెళ్ళి మొర పెట్టుకుంటే న్యాయం చేస్తామని చెప్పిన పోలీసులే తనకు అన్యాయం చేశారని ఆమె ఆవేదన వ్యక్తం చేశారు.
నా పేరు నాగిపోగు కవిత. మా తల్లిదండ్రుల పేర్లు నాగిపోగు చిన్న ఓబులమ్మ, నాగిపోగు ఓబులేసు. మాది బాలయ్యపల్లె గ్రామం, బద్వేల్ మండలం, కడప జిల్లా. మా గ్రామంలో ఉండే గొల్లపల్లి ఉమామహేశ్వర్, అతని తల్లిదండ్రులు జి కేశమ్మ, జి రాయప్ప. అతను 2022 సంవత్సరంలో నన్ను ప్రేమించానని చేతులు కోసుకుంటూ సూసైడ్ చేసుకొని నన్ను బెదిరించి నానా విధాలుగా నాకు చేసి నన్ను ఏప్రిల్ నెలలో 2023 నెలలో నన్ను గర్భవతిని చేసి నీకు ఎటువంటి ఏ ఆపద కలగనీయను, మా పెద్దల్ని ఒప్పించి నేను పెళ్లి చేసుకుంటాను, నీకు ఏ అలాంటి ఆపద నేను ఉండనీయనని చెప్పి నాకు ఎన్నో మాయ మాటలు చెప్పి కువైట్కి వెళ్ళిపోయినాడు. ఈ విషయం నేను వాళ్ళ తల్లిదండ్రులను అడగగా మా అమ్మ నాన్నని నన్ను గర్భవతిని కూడా చూడకుండా నన్ను కొట్టి ఈడ్చి నానా బూతులు మాట్లాడి పంపించినారు. నేను దేవుడి దయ వల్ల నా బిడ్డకు ఏ అన్యాయం జరగలేదు. ఈ విషయం నేను పోలీస్ స్టేషన్కి వెళ్ళి మొరపెట్టుకోగా న్యాయం చేస్తామన్న పోలీసులే నాకు న్యాయం చేయకుండా అన్యాయం చేశారు. పెద్ద మనుషులకు చెప్తే వారు చెప్పిన మాయ మాటలు విని నాకు న్యాయం చేయకుండా అన్యాయం చేశారు. నా భర్తను నాకు కువైట్ నుంచి పిలిపించి నాకు పెళ్లి చేసి నాకు న్యాయం చేయాలి. వాళ్ళతో నాకు ఎప్పుడైనా ప్రమాదం ఆ కుటుంబ సభ్యులతో. కావున ఆ కుటుంబ సభ్యుల మీద కేసు నమోదు చేసి నాకు బతుకంతా రక్షణ ఇవ్వాలని కోరుకుంటున్నాను. నా బిడ్డ నేను కలెక్టర్ ఆఫీస్ ముందే మందు తాగి చనిపోవడం తప్పితే నాకు వేరే దిక్కే లేదు. నాకు న్యాయం చేయమని కోరుకుంటున్నాను.